వచ్చాడయ్యో స్వామి.
ఫ్రెండ్స్, పోస్టర్ అయితే చూశారు కదా, తమ్నైల్ అయితే. అయితే ఇప్పుడు ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఇక మా బాబు ట్వంటీ ఫస్ట్ డే సెలబ్రేషన్ అని చెప్పి అన్నట్టయితే పురుడు. అయితే మా వాళ్ళు అయితే ప్రొద్దున ప్రొద్దున అయితే బియ్యం చిరిగి కూరగాయలు కోసి అన్నీ అయితే రెడీ చేస్తున్నారు వంట కోసం. అయితే ఆద్యం అయితే ఎవరికి అవుతలేదు, అమ్మమ్మకైతే మంచిగా అవుతుందని చెప్పేసి అమ్మమ్మకైతే అప్ప చెప్పిన. నేనైతే ఇక అందరినీ ఇన్వైట్ చేయడానికి అయితే వెళ్తున్నాను. మమ్మీ, అమ్మ వెళ్తుంది నిన్ను.
అమ్మ రమ్మంటుందా?
ఆడ పని ఉన్నది బాగా, ఇక్కడ ఏం చేస్తున్నాను?
ఏ అత్తున్నా ఇప్పుడు అటే అత్తాను చూస్తున్నా.
పా తొందర
ఏ మేక కొత్తు రాసికనా, ఏ మేక కొత్తు రాసికనా,
తొందర, ఇక్కడికి వచ్చినాక నువ్వే చూడు ఇక.
నేనే చూడన్నా. సరే, మధ్యాహ్నం ఒక్కరికి పని ఇబ్బంది అవుతుంది కదా, అందుకే వస్తున్నా.
కాదు ఇప్పుడు ఇప్పుడు ఒకటి బాసన కావాలి పెద్దది.
బాసన బాసన అంటుందా? అయ్యో
పో మరి తొందర తొందర,
తీసుకపో అన్నా, మరి నువ్వు తీసుకొస్తావు.
నువ్వే వేసుకోపో నువ్వే వేసుకోపో.
ఏం బాసు?
ఏ బాబు ఇప్పుడే తెల్లారిందా నీకు?
నైట్ కొంచెం లేట్ పడుకున్నా, ఇంకా నిద్ర మబ్బే ఉన్నది.
ఎందుకట్లా?
ఏ, నిద్ర పట్టకపోతే రీల్స్ చూసుకుంటా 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 నైట్ అయిపోయింది.
బాగా అబద్ధాలు ఆడతాడు, నైట్ అంతా ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటాడు.
ఏ ఎడిటింగ్ ఏం లేదు, వీడియో లేదు కానీ నీళ్ళు కాగుతున్నాయి. స్నానం చేసి ఒకటే రెండు నిమిషాలు నవ్య వేసింది, నేను చేసి తొందర వచ్చేస్తా, సరేనా?
ఓ ఓకే.
చాలా ఒకటి ఎలా గీత పెద్దది.
అన్నం పడుతుందా?
ఓ మొత్తం అవుతుంది,
ఎంతమందికి?
నలభై మందినైనా అరుచుకుంటుంది.
మేము వంద మంది
సరే ఓకే.
చాలు,
ఇప్పుడు అత్త మమ్మీ నేను తీసుకుపోనా?
నేను తీసుకుపోతుంది.
తీసుకుపోమా.
అటే వస్తుంది ఇక అమ్మ.
నేను ఇంకా ఇంకొక పది మందిని పిలాలా?
పో మరి, అందరిని వెళ్ళిపో టకటక.
ఓకే పిలత్తా, పిలిచత్తా. ఆ బాసన నేను తీసుకెళ్ళేది, ఎట్లా మమ్మీ వెళ్తుంది అని చెప్పేసి మమ్మీతో పంపిస్తున్నా. ఇంతకుముందుకైతే మనం పెద్ద అన్నం గంజి కోసం అయితే శివాజీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ వాళ్ళని పిలుచుడు కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది మా దేవుని మమ్మ వాళ్ళ ఇల్లు, అట్లనే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి వీళ్ళని అయితే పిలిచేద్దాం. లోపల ఏం చేస్తారు? Hi friends, hi friends.
అయ్యో అయ్యో కొత్త మాట.
Mummy నువ్వు ఏం చేస్తున్నావు?
అంటే అక్కని రమ్మంటే నచ్చిన,
నేను చెప్తా కదా.
ఇప్పుడు ఒక్కటి చేసుకుంటుంది అక్క, మన ఇద్దరం పోదాం అని బాసనాడ పెట్టినా వచ్చిన పోదాం, అదొక్కదానికి ఇబ్బంది అవుతుంది.
గట్లుంటుందా మమ్మీ? పొద్దున్న లేచి రెడీ కావాలా?
అంటే మనిషి మనిషి ఒక మనిషి ఒక పని చేయాలి కదా. ఏ పిల్లలు చేయబట్టి నాకు టెన్షన్ అవుతుందిరా, అటు ఉరుకుతురు ఇటు ఉరుకుతురు, అలా కావాలి నేను.
ఆ పిల్లలు చూసుకున్నందుకు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు కదా.
ఉన్నారు కానీ వాళ్ళ పని వాళ్ళకుంది, ఇలా పని ఇలా అత్తం పని.
ఏదా చేద్దా మా ఒక్కదానికి కోస అవుతుంది పాపం.
లే మమ్మీ లే, ఏం కాదు పా.
ఒక మాట ఉందిరా, చెప్పి అత్తంపా, ఒక మాట ఉంది.
ఓకే.
కూర పొయ్యి మీద వేసి బియ్యం పొయ్యి పెట్టి వచ్చి మళ్ళీ పోదాం.
పోదాం ఇప్పుడు పోదాం, అంత పెద్ద పని ఏం లేదు. ఒకటే మాట బంద్ చేయరా ఆ మాట అని చెప్పాటవా? బంద్ చేయరా ఆ మాట అని చెప్పాటవా?
రా
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
రాదు మమ్మీ ఇది.
చెప్పు రామని చెప్పు.
ఓగో మమ్మీ.
ఆడ తినవా?
కాదు మమ్మీ, అక్కడికి రమ్మంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
రావాలంటే ఇక టైం బాగుంటుంది.
కాదు, అక్కడ భోజనాలు నీకోసం అని చెప్పి మంచి మంచి కూరలు, మంచి మంచి అన్నం అన్నీ అండిపిస్తున్నావు అక్కడ.
ఇక శారదమ్మ లేదా?
ఆ,
శారదమ్మ వీళ్ళ మంచి రోజు ఉన్నది, మెట్టలు చేపించుకుంటున్నది, అవసరం లేకపోతాని ఇక తిని
ఆ, లేట్ అవుతుంది అని చెప్పేసి. సరే సరే, మరి తొందర రా అక్కడికి.
సరే.
మమ్మీ నువ్వు కూడా నువ్వు కూడా రా. ఓకే.
ఇటు మూడు లక్షలు ఎనభై వేలు.
అయితే మమ్మల్ని అట్లనే దేవుని మమ్మల్ని కూడా అయిపోయింది పిలవడం అయితే చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆ, సాగర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, జాను వాళ్ళ ఇంటికి. ఇదే వాళ్ళ ఇల్లు. ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం. వచ్చేసా. పాటలు పాడుతున్నావారా?
సింగర్ అవుతున్నా కదా.
ఈ మధ్య నువ్వు సింగర్ అవుతున్నావు, డాన్సర్ అవుతున్నావు, అన్నిట్లో ట్రెండ్ అవుతున్నావు. ఏదో చిన్నప్పుడు ఉత్తా అంటే నేను ఉత్తా అనుకున్నారా?
ఏమనుకున్నావు?
వీడు ఉత్తా అంటుండు, వీడు అవుతాడా, వీడు చదువుకుంటట్టున్నాడు కదా, మంచి ఏదో ఒక జాబ్ కొడతాడు.
చదువుకున్నా, డిగ్రీ చదువుకున్నా, యాక్టర్ అయినా, డాన్సర్ అయినా, ఒక సింగర్ మిస్ ఉందని సింగర్ కావాలని చూస్తున్నా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఏ ఒకసారి ఒక పాడు, ఒక పాట పాడు.
ఎందుకు వస్తివిరా నీవు
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నా ఇంటికి, నా ఇంటికి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏ
విశేషమేముందిరా అమ్మ అద్ర తీసే పెట్టేసి.
ఇంకో పాట.
అద్దు తీసే.
వై నేను పెడతా, మంచిగా ఉన్నది పాట.
మంచిగుందా? అవునా?
నేను ఇప్పుడు ఈ పాటని దగ్గర దగ్గర ఒక ఐదారుగురు పిలిచే ఛాన్స్ కూడా ఉంటుంది.
అంతేనా? చెప్పు, విశేషం ఏంది ఇట్లా వీడియో పట్టుకుని?
ఓ జాను గారు వేరు
రొట్టెలు చేస్తుంది.
అక్కడికే వస్తున్నా నేను. సరే ఓకే, వస్తావా? నేను రావన్నా? ఓకే తర్వాత ఓకే. కానీ ఇప్పుడైతే చిన్నోడి పురుడు ఉన్నది.
ఆహా, ఇక్కడే వేస్తున్నావా?
ఇంటికనే వేస్తున్నా.
ఓకే.
కాబట్టి మీరు మీ సతీ సమేతంగా ఇద్దరు ముగ్గురు నలుగురు ఆ, నలుగురు కలిసి రావాలని
సపరివారి సపరివారి పరిమితంగా రావాలని కోరుకుంటున్నా.
అవి మనకు అంత రా. ఓకే కలిసి రండి.
ఓకే. సరే వస్తాము.
ఎన్ని గంటలకు వస్తారు?
ఎన్ని గంటలకు రావాలి?
ఒక దండనకి రారు, వచ్చాడ కూర్చోరి.
ఓకే.
ఏమైనా తక్కువ పెడితే నాకు చెప్పుర్రి.
సరే.
ఓకేనా?
ఇది మాత్రం గుర్తుంచుకో, ఏమైనా తక్కువ పడితే చెప్పుర్రి.
Okay okay okay, bye bye.
Okay bye.
మంచి ఛాన్స్.
అయితే వీడియో ఇట్లా పెట్టినని చెప్పని ఏమనుకోకండి. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఏం మాట్లాడుతున్నా, దాని తర్వాత వాళ్ళు మాట్లాడేటప్పుడు నా ఎక్స్ప్రెషన్స్ ఎట్లుండే మీకు ఏర్పడాలి కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో అన్నది ఇట్లా పెట్టిన. కాబట్టి ఇప్పుడు సాగర్ వాళ్ళది అయిపోయింది. నెక్స్ట్ సుమన్ సుమన్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్దాం. దాని తర్వాత విను అని ఉన్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా ఇన్వైట్ చేద్దాం. ఇది అన్న వాళ్ళ ఇల్లు, సుమన్ అన్న వాళ్ళ ఇల్లు. ఇక వాళ్ళ పెద్ద పాప మంచిగా ఆడుకుంటుంది ఇక్కడ. ఇప్పుడు సుమన్ అన్న దగ్గరికి వెళ్దాం, ఆడ కూర్చుంటారు. హాయ్ బ్రో, ఏం చేస్తున్నావు?
ఎడిటింగ్.
ఏం ఎడిటింగ్?
షార్ట్.
షార్ట్స్ ఎడిటింగా? సరే ఓకే. మీకు ఆల్రెడీ అమ్మాయి చెప్పినట్టయింది.
చెప్పింది.
ఏ చెప్పలే చెప్పాలా, ఏ చెప్పలే చెప్పాలా, అట్లా చెప్తారా?
సరే చెప్పు మరి.
చెప్పలేదా?
చెప్పలేగా చెప్పలేగా.
ఏం చెప్పలేదు? ఏం చెప్పలేదు?
ఏమో నువ్వు అన్నది ఏం చెప్పలే.
అయితే చిన్నోంది పురుడు ఉన్నది ఇప్పుడు. ఈరోజు పది పదకొండున్నరకు స్టార్ట్ అవుతుంది.
అవునా?
మీరు ఇంటికాడ వండుకోకుండా వచ్చారంటే ఆడ తింటారు. ఇక్కడ వండుకొని మంచి ఇక్కడ తిన్నారనుకో ఆడ మీకు పట్టదు చక్కగా.
రచిత, అన్నం వండకు మూడు పూట్ల అన్నం తింటాం మనం.
ఓయ్
అన్నం వండ
ఓకే
ఓయ్,
అన్నం వండకు మూడు పూట్ల అన్నం తింటాం మనం. అన్నం వండకి ఇక.
ఓకే. అవు
సరే ఓకే డన్. బియ్యం కడిగి పెట్టుకున్నావు ఎట్లా? బియ్యం కడిగి పెట్టుకున్నావు ఎట్లా?
అది అవేమో రొట్టెలు చేసుకుంటారు కదా అంత గ్రైండర్ పట్టుకొని, నాకు అట్లు అవి చేసుకోరు, నైట్ చేసుకోరు మంచిగా అవి.
ఏం రొట్టెలు? అట్లా అట్లు పోయాను. ఏ అద్దు అమ్మో, సన్న బియ్యం అవి,
సో చూసిరా ఇప్పటికి కూడా
సన్న బియ్యం అవి. సన్న బియ్యం ఎక్కడన్నా అట్లు పోసుకుంటారా? దొడ్డు బియ్యం అని పోయి.
ఏ అట్లా అనద్దు అయ్యరా, మళ్ళీ ఆయన దీంట్లో వీళ్ళకు ఏం ఏం తక్కువ ఉందంటారు. ఇక ఇది చూసినాక కూడా మీరు అనుకున్నారంటే అది తప్పు బాగా. ఓకే, మీరైతే ఒక అర్ధ గంట గంట తర్వాత గంటలోపు ఇంటికి రారి. ఆడ పనులు బాగున్నాయి మరి.
సరే ఓకే.
అమ్మ అప్పుడు వచ్చి పిలిచింది, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు నాకు అర్థమవుతలేదు.
అంటే ఇప్పుడు అది ఫంక్షన్కి వెళ్తున్నావు కానీ పనులకు వెళ్తున్నావా?
అన్నీ రెండు మూడు నాలుగు ఎన్ని ఉంటాయి అన్నీ. ఓకే మీరు రండి.
సరే అత్తకు
రే చిన్నోడా, ఏం చెప్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పు. పాపతో ఆడుకుంటున్నావా? అక్క అను, అక్క అను. అరే బాబాయ్ అంటారు నువ్వు ఒకసారి కూడా అనలే బాబాయ్ అని. బాబాయ్ అను. మళ్ళా బాబాయ్ అను.
అది బాబాయ్ అను.
వీడు బాబాయ్ అన్నాడు ఇదన్నా. ఓ జానీ, జానీ బాబాయ్ అను.
నువ్వను మమ్మీ, మమ్మీ నువ్వను
బాబాయ్ ఒక్కసారి కూడా అనలేదు తెలుసా. మరీ ఘోరం భయపడుతుంది అన్నదా ఈడన్నాడు.
అన్నలాగైంది ఇప్పుడు అన్నగా ఓవర్ సౌండ్.
జానీ ఇటు చూడు, బాబాయ్ అని బాబాయ్ చాక్లెట్ ఇస్తా.
అయ్యో
అయితేనా ఉన్నా మరి చైత అయినా అయినా
వాటర్ ఆయన వాటర్ ఆయన.
కడుపు ముఖం కడుపుకున్నాడు పెద్దమని
పెద్దమ్మ తాగుతుంది పోయి. అయ్యో పెద్దమ్మ తాగుతుంది పో. పెద్దమ్మ అడుగుతుంది కదా, పెద్దమ్మ తాగుతుంది.
వదినా అయ్యో కడుగు మూతి అంత అలా పెట్టింది.
క్లియర్.
ఛీ, పని చేసుకుంటున్నావు అయితే నువ్వు.
ఇవ్వరిదాకా వాన కొట్టి ఇప్పుడే వెలిసింది. గిన్నెలు తోముకుంటున్నాను.
లైటే కొడుతుంది ఎండ.
ఇప్పుడు ఇప్పుడు
అయితే మీకు ఒక ఇన్విటేషన్, ఈరోజు మా పుత్రరత్నం పురుడు.
అవునా?
అమ్మాయి చెప్పింది ప్రొద్దున, మరి ప్రొద్దున వచ్చి నువ్వు అక్కడికి వచ్చి
పొద్దున వచ్చిందమ్మ. వచ్చింది కానీ భోజనం చేసేద్దు రారన్నది కానీ పురుడు అని చెప్పలే.
చా నేను ఇంటికి గొడవ పెట్టుకుంటావు అయితే ఇప్పుడు నువ్వు అన్నావు మరి.
అగో గదానికి గొడవ ఎందుకు? ఓహో, తెలియకనే అన్నా నేను, తెలిసి అంటాను
సరే అన్నాడు, ఒక్క గంట లోపు రావాలి, తొందర రెడీ గారు.
అన్నీ. సరే సరే.
అబ్బా ఈ ఫ్రంట్లో తీసుకుని కష్టం అవుతుంది. ఎవరన్నా ఉన్నారా అన్నా? ఇది పెద్ద ఇంద్రభవనం అయిపోయింది, ఎన్ని సామాన్లు ఉన్నాయి లోపల.
నిన్న వర్షం బాగా పడ్డది కదా, అందుకే నేను లోపలేసుకున్నాను. హాయ్.
చదివేనా మరి?
ఏడా ఇప్పుడే స్నానం చేసిన, చాయ్ తాగాలి పోదా?
సరే, చిన్న ఉంది పురుడు ఉన్నది, నువ్వు ఒక అర్ధ గంట గంట లోపు వత్తివంటే అన్ని పనులు చేసుకోవచ్చు,
అంతేనా? ఓకే
అన్ని రకాలుగా నాకు హెల్ప్ అవుతుంది.
చేస్తారా?
ఓకే మరి,
తమ్ముడు అయితే చే గాయ చేయకపోతే ఎట్లా?
సరే మరి తొందర రారి.
Okay.
Okay bye bye. బా ఇప్పుడు ఎండ అయితే ఏడ్చింది, ఇప్పటిదాకైతే వానమూలు ఉండే బాగా. అందరి ఇళ్ళకైతే మనం అంటే పెద్దమ్మల ఇళ్ళకైతే వెళ్ళి చెప్పేసి వచ్చినాం. లాస్ట్ ఇంకొకరు మిగిలిపోయారు. అది ఇదే ఇల్లు, ఫ్రంట్లో బ్యాక్లో ఉంది కదా, బ్యాక్లో నా వెనక. మనం లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఆ మమ్మీ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? హాయ్.
చెల్లకి చెల్లకు అటు పోతున్నాం.
ఓ ఇంకా పోలేరా? ఉన్నారా లోపల?
ఉన్నారు.
ఓకే లోపలికి వెళ్తున్నా మరి. ఉన్నారా లోపల ఎవరన్నా?
ఎవరు లేరు కదా.
ఓ ఇద్దరు ఉన్నారు. ఇంకా హాయ్ హాయ్
హాయ్.
అయిందిరా తేజ?
మమ్మీ. కాదు నీకు అమ్మ ప్రొద్దున వచ్చి అయిపోయింది పాపం, ఒకతే ఉన్నది, ఇబ్బంది పడుతుంది అక్కడ.
అవును కదా,
అంటే ఏంటిది?
మరి అంటే అక్కెళ్ళినప్పుడు సాయం చేసుకోవద్దన్న?
ఆహా గట్లేదురా, ఇప్పుడు ఏం పండుగ చెప్తలేవు
పురుడు అమ్మ చెప్పింది ప్రొద్దున.
నాకు చెప్పలే.
తేజ కొడుకు పురుడు.
ఓకే నేను నీకు చెప్తున్నా కానీ ఇప్పుడు అమ్మ అయితే ప్రొద్దున్నే మమ్మీకి చెప్పింది, మమ్మీ ఇంకా ఇప్పుడు ఇక్కడనే ఉన్నది. ఇప్పుడే ఇప్పుడే రెడీ అవుతుంది మళ్ళీ.
ఇగో ఇక ఇప్పుడు రెడీ వచ్చి ఆ పనులన్నీ చేసి వచ్చినాక మళ్ళీ అప్పటికి వస్తాం. కానీ
తొందరగా బాబు పురుడు ఉన్నది.
బాబు పురుడా? ఏ మరి పే నేమ్ లెంకినావా?
లింకినా అక్కడికి వచ్చిన తర్వాత మీరే చెప్తారు. ఇప్పుడు చెప్పరాదు మళ్ళీ, ఇప్పుడు దీంట్లో చెప్తే మళ్ళీ రివీల్ అయిపోతాయంటనే.
కానీ నిన్ను నేను ఒక షాక్లో ఉన్నా తెలుసా.
బై.
ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినావు కదా,
ఓ ఫస్ట్ టైం మీ ఇంటికే కదా, అందరింటికి.
అంటే ఎప్పుడు హైదరాబాద్ ఉంటావు, హైదరాబాద్ ఉంటావు.
అంటే నాకు కొంచెం సిగ్గు ఎక్కువ నా, అంటే నాకు కొంచెం సిగ్గు ఎక్కువ నా,
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అందరింటికి అలవాటు అయిపోయింది.
మళ్ళీ ఎప్పుడు పోతావు హైదరాబాద్?
ఇప్పుడు అయిపోయినాక ఒక టూ డేస్ తర్వాత.
అంతేనా? పురుడు ఇప్పుడు అచ్చుడంటావా? అచ్చుడంటావా?
కొంచెం అన్న అన్న కాదు, ఇంటికా లేకపోతే రాకపోతే అది వేరు ఉంటుంది.
ఏ అత్త
ఇంటికా ఉండి కూడా రాకేష్ అన్నాడు.
అన్న వెమ్లాడ వేయండి,
ఓ బాబేడు
వెమ్లాడ అన్న దర్శనం చేసుకుని
అటే వదన లేరు మరి, మమ్మల్ని అడిగారా? ఓకే మీరు రండి ఖచ్చితంగా, నేను వెళ్తున్నా.
సరే తీ తేజ, అత్తం తీర.
అత్తం నీకోసం కాకుండా మీ బాబు కోసం అత్తం.
Okay thank you, thank you very much.
Okay.
ఇంకొకళ్ళు ఉన్నారు మా అందరికంటే పెద్ద అన్న, అందరికంటే పెద్ద దిక్కు. వదిన అన్న ఉన్నాడా?
లేడు నాని.
రెడీ.
కొరట్లకేండు.
అయ్యో ఇప్పుడు తొందర రమ్మని చెప్పాక అమ్మ,
ఇగో వస్తాం అన్న వచ్చినాక.
నువ్వు ఇక్కడ కాదు పని చేయాల్సింది, ఇప్పుడు ఆడికి వచ్చి పని చేయాలి. అందరికంటే పెద్ద వదిన.
అత్త అత్త ఇగో అన్న చింతపండు చారు ఏమన్నాడు, అందుకే చారు చేస్తున్నా.
అన్నకు ముక్కలు పెడదామంటే నువ్వు చింతపండు చారు చేస్తా అంటున్నావు. సరే అన్నకి చెప్పు వచ్చిన తర్వాత, తమ్ముడు వచ్చిందని చెప్పు.
సరే చెప్తా.
మళ్ళీ మళ్ళీ ఎవరు ఫీల్ అవుతాడు.
ఆ, చెప్ ఏ చెప్తా వచ్చినాక.
ఏమని చెప్తావు?
ఇగో మీ తమ్ముడు వచ్చిండు, భోజనంకి రమ్మంటుండు, మనం పోయేద్దాం పని చెప్తా.
అంటే ఆడికి పోయి మరి చూసుకుందాం చేద్దాం, మరి ఇంటికి పెద్ద నువ్వే అని చెప్పని చెప్పావు.
ఏ చెప్ప ఇక చెప్తాను.
అగో
ఏ చెప్ప ఇక చెప్తాను.
అగో చెప్పమని చెప్ప అంటే మళ్ళీ చెప్ప అంట.
అయ్యో.
సరే వచ్చినాక చెప్పు అన్నకి.
సరే సరే.
Okay bye bye.
ఏం పేరు?
తొందర రారు వదిన.
ఆ, ఏం పేరు?
పేరు అడిగి వచ్చినాక ఇప్పుడు చెప్పద్దు, సీక్రెట్. లేదుగా ఇక్కడే ఎవరు లేరు ఇక్కడ. నాకు నేను అక్కడ సిలిండర్ తీసుకురాను కూడా ఇక్కడ ఏమో చెప్తుర్రు. ఇక్కడ దొంగలు పడ్డారు, జంకే దొంగలు. మమ్మ ఏం చేస్తుర్రే, ఏం చేస్తుర్రు?
కట్టెలు కొట్టిపిస్తుంది.
అయ్యో ఆంటీతో కట్టెలు పడిపిస్తుర్రా? నేను అత్త నేను కొడుతుంటే కొంతే కొడుతుంది ఆయనతో కొట్టేసాను.
తిరగలేదు.
బిస్కెటా? బిస్కెట్ జామ్. ఓకే మనం అందరికి చెప్పచ్చలోపు అయితే మమ్మీ వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చేసి పని అయితే స్టార్ట్ చేసారు. ఫ్రెండ్స్ వీడియో అయితే మొత్తం చూశారు కదా, అయితే ఇది ఓన్లీ ఇన్విటేషన్ వీడియోనే. మొత్తం పెడదాం అనుకున్నా కొంచెం లెంత్ ఎక్కువైంది, అందుకే మొత్తం పెట్టలే. ఇది ఇన్విటేషన్ వీడియో. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకొక టూ డేస్లోపు అప్లోడ్ చేస్తాను, ఓకేనా?
ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. బెల్ ఐకన్ కూడా ఆల్ అని పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు పైన నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీకు వస్తుంది, ఓకేనా? కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం ఛీ నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికైతే సెలవు తీసుకుంటున్నా, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అంటే వచ్చే వీడియోలో అయితే కలుద్దాం. Bye bye bye.